మీనరాశి వారికి ఒకవైపు ఏళ్లనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉన్నప్పుడు జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, ఈ జ్యేష్ఠమాస అమావాస్య శుక్రవారం ఆరుద్ర నక్షత్రంలో రావడం, ఏడాది తర్వాత రవి భగవానుడు అర్ధాష్టమ రవి అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి ఉండడం, రాశిలోనే రాహు సంచారం చేసినప్పుడు అనేక రకాలమైన కష్టపడి పనిచేయడం మీ వంతు, ఫలితాలను, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ధనాన్ని అనుభవించడము పక్కవారి వంతు అని చెప్పి మీరు గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో ఓపిక, పట్టుదల చాలా అవసరం అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. అదే కాకుండా కూడా మీకు ఏలనాటి శని యొక్క ప్రభావం ఉండడం కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి, అమావాస్య తిథుల ఎందున, మంగళ శనివారాల ఎందున ఆవేశభరితంగా నిర్ణయాలు తీసుకోకపోవడం, గొడవలకు దూరంగా ఉండడం, మితిమీరిన వేగంతో ప్రయాణం చేయకపోవడం, వీలైనంత వరకు సహనం, ధర్మం, ఆధ్యాత్మికత, ఓపిక, పట్టుదలగా మీరు ఉండగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. కనుక విశ్వసహస్రనామ పారాయణం కానీ, శివుడికి రుద్రాభిషేకం కానీ, కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలభైరవ స్వామి యొక్క దీపము, కూష్మాండ దీపము, సౌభాగ్యముడుపు, కాలభైరవాష్టకాన్ని వినడం, కాలభైరవ స్మరణను రాయడం, పక్షులకు ఆహారాన్ని వేయడం, గోవులకు గడ్డిని ఏర్పాటు చేయడం, దాన ధర్మం వలన, ఆధ్యాత్మిక చింతన వలన 90% ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి గమనించగలగాలి. రాశిలోనే రాహు ఉండడం వలన శత్రుబాధలు అధికంగా ఉండడం, రెండో స్థానంలో కుజుడు ఉండడం వలన కుజదోష ప్రభావ కారణం వలన ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట వినండి. అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. అర్ధాష్టమైన శుక్ర కారణం చేత మితిమీరిన వేగము, ఆవేశము తగదు. దీనికి పోలీస్ స్టేషన్లు, కోర్టు భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి దాకా తెచ్చుకోవద్దు. సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య, భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
వ్యయంలో శని సంచార స్థితి ఉండడం వలన మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. సమయం, ధనం ఒక్కసారి వెళ్ళిపోతే రెండు తిరిగి రావని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక హోటల్ వ్యాపారస్తులు, స్వయం వృత్తుల వాళ్ళు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, వ్యవసాయ సోదరి సోదరుమణులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఎన్నో జాగ్రత్తల వలన మంచి భవిష్యత్తు ఉందని చెప్పి గమనించాలి.